నమస్తే మాస్టారు.
నమస్తే దేవానంద్ గారు. ఏంటి, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏంటి సంగతులు?
రేపు స్వాతంత్ర దినోత్సవం కదండి, గంటేడు గౌనేడు మాస్టర్ రాసిన పాట, దేశభక్తి గీతం, మీ నోటి ద్వారా వినాలనేసి వచ్చాను.
ఓకే ఓకే, తప్పకుండా. మేము కూడా అనుకున్నాం, పాడదాం అది.
ఓకే.
ఓకే. నా దేశ గత చరిత్ర నెత్తుటి మరక, అయినా నా తల్లి మనసు మీగడ తరక, అయినా నా తల్లి మనసు మీగడ తరక. గాయాలను మరచి మధుర గేయాలను ఆలపించి, గాయాలను మరచి మధుర గేయాలను ఆలపించి, విశ్వవీణ తంతులపైన విమల గానమవుతున్నది, విశ్వవీణ తంతులపైన విమల గానమవుతున్నది. నా దేశ గత చరిత్ర నెత్తుటి మరక, అయినా నా తల్లి మనసు మీగడ తరక, అయినా నా తల్లి మనసు మీగడ తరక. వ్యాపారం పేరుతో తెల్లవాడు మోపెను కాలు, చేనేత మగ్గాలకు తెగెను బొటన వేలు. వ్యాపారం పేరుతో తెల్లవాడు మోపెను కాలు, చేనేత మగ్గాలకు తెగెను బొటన వేలు. కమ్ముకుంది నలు దిశలా తెల్ల చీకటి, కమ్ముకుంది నలు దిశలా తెల్ల చీకటి. కుమిలి కుమిలి ఏడ్చింది తల్లి భారతి, కుమిలి కుమిలి ఏడ్చింది తల్లి భారతి. ఆ కన్నీటి పాటలన్నీ గుండెల్లో మూట కట్టి, కన్నీటి పాటలన్నీ గుండెల్లో మూట కట్టి, దిక్కుల్లో నిలిపెనమ్మ వెలుగు హారతి, దిక్కుల్లో నిలిపెనమ్మ వెలుగు హారతి. నా దేశ గత చరిత్ర నెత్తుటి మరక, అయినా నా తల్లి మనసు మీగడ తరక, అయినా నా తల్లి మనసు మీగడ తరక. పంటి కింద అధికారం పంది కొవ్వు తూట, కదనానికి కత్తులు దూసే ఝాన్సీ కోట.
పంటి కింద అధికారం పంది కొవ్వు తూట, కదనానికి కత్తులు దూసే ఝాన్సీ కోట. కనలి కనలి మన్యం వీరుడు ఎత్తెను విల్లు, కనలి కనలి మన్యం వీరుడు ఎత్తెను విల్లు. నేల రగిలి జ్వాల రేగి తొక్కెను పరవళ్ళు, నేల రగిలి జ్వాల రేగి తొక్కెను పరవళ్ళు. ఆనాటి పోరు బాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి పోరు బాట ఈనాటి బ్రతుకు బాట. తల్లి మనసు ఆయనమ్మ వెన్నెల తోట, తల్లి మనసు ఆయనమ్మ వెన్నెల తోట. నా దేశ గత చరిత్ర నెత్తుటి మరక, అయినా నా తల్లి మనసు మీ గడతరక, అయినా నా తల్లి మనసు మీ గడతరక. జాతి గుండె చప్పుడు జలియన్ వాలాబాగు, ప్రవహించెను వెచ్చని నెత్తుటి వాగు. జాతి గుండె చప్పుడు జలియన్ వాలాబాగు, ప్రవహించెను వెచ్చని నెత్తుటి వాగు. త్యాగధనుల కీర్తికది నింగి ఎత్తు ప్రతీక,
త్యాగధనుల
కీర్తికది నింగి ఎత్తు ప్రతీక. మృత వీరుల తీపి గురుతు మూవన్నెల పతాక, మృత వీరుల తీపి గురుతు
మువ్వన్నెల పతాక.
ఆ పతాక నీడలోన అందరము ఒక్కటై, ఆ పతాక నీడలోన అందరము ఒక్కటై, చేయి చేయి కలుపుకొని సాగుదాము ముందుకు, చేయి చేయి కలుపుకొని సాగుదాము ముందుకు. నా దేశ గత చరిత్ర నెత్తుటి మరక, అయినా నా తల్లి మనసు మీ గడతరక, అయినా నా తల్లి మనసు మీ గడతరక.